రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకు ఈ పత్తిలో మొదటి రోజు నుంచి మనకు మొదటి 60 రోజుల్లో ఎలాంటి యాజమాన్యం చేపట్టాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. సో ప్రతి ఒక్క రైతన్న అయితే ఈ వీడియోను మాత్రం, పత్తి సాగు చేస్తున్న ప్రతి ఒక్క రైతన్న వీడియోను మాత్రం పూర్తిగా అయితే చూడండి. సో మనకు ప్రధానంగా మనకు ఈ మొదటి 60 రోజుల్లో మనకు పత్తి పంటలో వస్తున్న ప్రధాన సమస్యలు ఏంటి, వాటి నివారణ చర్యలుగా మనం ఎలాంటి యాజమాన్యం చేపట్టాలి. సో ప్రధానంగా స్ప్రేయింగ్ సంబంధించి కానీ, ఎరువులకు సంబంధించి కానీ, అలాగే మనకు ఈ ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటి, వాటి నివారణ చర్యలు తెలియజేస్తాను. సో ఎవరైనా పత్తి సాగు చేస్తున్న రైతులైతే మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనకు పత్తి పంటలో తక్కువ ఖర్చుతోనే మంచి దిగుబడి వచ్చే విధంగా ఒక షెడ్యూల్ ప్రకారంగా అయితే ముందుకైతే వెళ్తున్నాము. సో తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ ఖర్చులోనే మంచి దిగుబడి సో వచ్చే విధంగా అయితే మనం ఈ సంవత్సరం అయితే తీసుకుందాము. సో ప్రధానంగా ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో పత్తి అనేది ఎక్కువగా సాగు అవుతుంది. సో పత్తి మనకు ఏ విధంగా అంటే ధర అనేది కూడా ఎగ్జాక్ట్గా అయితే తక్కువ ఉండే అవకాశమే ఉంటుంది. ఎక్కువ సాగు అయితే చేస్తున్నారు కాబట్టి సో తక్కువ ఖర్చులోనే వెళ్ళే విధంగా అయితే మనం షెడ్యూల్, సో దిగుబడి ఖర్చు అనేది తక్కువ పెట్టుకుంటే ధర అనేది మనకు ఆటోమేటిక్గా ధర ఎక్కువ ఉంటే మంచి లాభాలు వస్తాయి, తక్కువ ఉంటే లాస్ అనేది కూడా అవ్వకోకుండా అయ్యే విధంగా అయితే ఉంటుంది. సో మొదటిగా మనం ఈ పత్తిలో యాజమాన్యం గురించి తెలుసుకున్నట్లయితే పత్తిలో వచ్చి మనకు ప్రధానంగా అయితే మొదటి దశలో వచ్చి మనకు ఈ కలుపు సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది మొదటి మనకు 15 రోజుల్లో అయితే. సో కలుపు సమస్యకైతే మనము అంతర్సేద్యం ద్వారా చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి. అంతర్సేద్యం చేసుకోవచ్చు, లేకపోతే కూలీల ద్వారా కానీ లేకపోతే ఈ కూడా చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ అంతర్సేద్యం కాకుండా మీరు చాలామంది రైతులు హెర్బిసైడ్స్ అయితే వాడుతుంటారు. సో కలుపు మందులనైనా కూడా వాడుకోవచ్చు. హిట్వీడు, తర్గా సూపర్ అనేది మనకు ఈ రెండు కాంబినేషన్లో అయితే మంచిగా అయితే ఉంటుంది. సో ఈ తర్వాత మనకు ఈ కలుపు మందులు స్ప్రే చేసిన తర్వాత మనకు దాదాపుగా ఒక 30 రోజుల పంట 30 రోజులు లేక 35 రోజుల లోపే మనము మొదటి దఫా ఎరువులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో తేలికపాటి నేలలు అయితే మనకు తొందరగా ఎరువులు అయితే వేసుకోవాల్సి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనకు తేలికపాటి నేలలకైతే మనకు సారవంతంగా అయితే ఉండవు కాబట్టి ఎరువులు అనేది అందిస్తేనే మనకు మొక్క పెరుగుదల వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు పెరుగుదల దశలో మనకు ప్రధానంగా అవసరమయ్యేది నత్రజని కాబట్టి ఈ నత్రజని అనేది మనకు యూరియాలో అయితే ఎక్కువ శాతం ఉంటుంది. యూరియా అయితే ఇప్పుడు షార్టేజ్ అయితే ఉండడం వల్ల ఎక్కడా కూడా దొరకడం లేదు. సో ఇలాంటి సమయంలో మనకు మొదటి దఫా ఎరువులు అయితే ఏం వేసుకోవాలనుకుంటే మనము ఈ 28 28 0 అయితే వాడుకోండి. సో యూరియా అనేది మనకు మార్కెట్లో అయితే అవైలబుల్గా లేదు ఇప్పుడు. సో ఆ సమయంలో ఈ దానికి అది లేదు కాబట్టి మనకు 28 అయితే వేసుకునే ప్రయత్నం అయితే చేయండి. బలమైన నేలలో కానీ తేలికపాటి నేలలో కూడా 28 వేసుకోండి. యూరియా అనేది దొరికితే మీరు ఈ డిఏపి కానీ లేకపోతే యూరియా ఈ రెండు కాంబినేషన్లో అయితే మీరు మొదటి దఫా ఎరువులు అయితే వేసుకోండి యూరియా దొరికితే. సో దొరకని పక్షాన అయితే 28 వాడుకునే ప్రయత్నం అయితే చేయండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది ఈ మొదటి దఫా ఎరువులుగా అయితే.
సో మనకు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. అలాగే మనకు సైడ్ బ్రాంచెస్ అనేది మంచిగా వచ్చే విధంగా ఈ 28-28 కూడా దోహదపడడం జరుగుతుంది. సో ఈ మొదటి దఫా ఎరువులు స్ప్రే చేసిన తర్వాత దాదాపుగా అయితే మనకు ఈ ఇది మనకు వచ్చి ప్రధానంగా వచ్చి మొదటి స్ప్రే అంటే ప్రధానంగా అయితే మొదటి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మొదటి స్ప్రేలో మనకు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, అలాగే పిండి నల్లి, జిగి, ఇదా ఒకే సమస్య కాదు, ఈ సమస్యలు ఏదో ఒక సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి గాను మనము ఈ మొదటి స్ప్రేగా అయితే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకంటే మనకు ఈ జేటీ స్టార్ వల్ల ఎందుకు దీన్ని చెప్తున్నానంటే మీకు చిన్న ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇది మనకు తెల్లదోమ ఉంది, పచ్చదోమ ఉంది, తామర పురుగు ఉంది, పిండి నల్లి ఉంది, జిగి ఉంది. సో ఇవన్నిటిని ఒక్క స్ప్రేయింగ్తోనే కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు మొక్క మంచిగా గ్రోత్ వస్తుంది. అనే గ్రోత్ అనేది విపరీతంగా గ్రోత్ అనేది కాకుండా సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకువస్తుంది. సో గ్రోత్ మనకు వేరే ఇతర ఏదైనా బయోమందులు స్ప్రే చేస్తే మొక్క వేపుగా పెరిగే అవకాశం ఉంటుంది, మొక్క మాత్రమే పెరుగుతుంది, బ్రాంచెస్ అనేది రావు. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల కింద నుంచి మనం మొక్క ఎంత హైట్ అన్నా ఉంది కానీ కింద నుంచి బ్రాంచెస్ అనేది దీనికి వచ్చే అవకాశం ఉంటుంది జేటీ స్టార్కి అయితే. సో ప్రధానంగా అయితే దీనికి సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తుంటాయి. సో జేటీ స్టార్ని అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే చేసుకోండి. స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను, దానికి సంబంధించి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కూడా కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. సో జేటీ స్టార్ స్ప్రే చేసిన దాదాపుగా మనకు ఒక 15 రోజుల వరకు ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. పూర్తిగా 100కు 100% అన్ని రకాల దోమ సమస్యని, పచ్చదోమ, తెల్లదోమ, అన్ని రకాల దోమ సమస్యని కంట్రోల్ చేస్తూ మనకు మొక్క పెరుగుదల వచ్చే విధంగా అయితే తోడ్పడుతుంది. సో దీన్ని ఒక జేటీ స్టార్ స్ప్రే చేసిన తర్వాత 15 రోజుల వరకు మనకు ఎలాంటి స్ప్రేయింగ్స్ అయితే అవసరం లేదు. సో భూమిలో తేమ ఉండే విధంగా మాత్రమే చూసుకోండి. దీన్ని స్ప్రే చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా వర్షాధారంగా సాగు చేస్తున్న వాళ్ళైతే వర్షం పడినప్పుడు స్ప్రే చేయండి. అలాగే బోరు వసతి కింద సాగు చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా తడి పెట్టిన తర్వాతే స్ప్రేయింగ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో తేమ ఉంటే మనకు 100కు 100% అయితే రిజల్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ స్ప్రే అనేది మనం జేటీ స్టార్ స్ప్రే చేసిన తర్వాత 15 రోజులకు మనము నెక్స్ట్ స్ప్రే అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ స్ప్రే అనేది మనకు ఈ పూత అనేది కొంతమంది నెక్స్ట్ స్ప్రే అనేది చాలా రోజులు లేట్ అయితే చేస్తుంటారు, కొంతమంది ఎర్లీగా స్ప్రే చేస్తుంటారు. సో ఎర్లీగా స్ప్రే చేసే వాళ్ళు మనకు ప్రధానంగా ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళదే లైకా అని చాలామంది రైతులకి ఈ ప్రోడక్ట్ తెలుసు. సో వాడి మంచి రిజల్ట్స్ అయితే తీసుకుంటున్నారు, తీసినారు ఆల్రెడీ గత సంవత్సరం నుంచి అయితే. సో వాళ్ళ ఇప్పటి నుంచి మనం వీటికి సంబంధించి ఈ జేటీ అగ్రిటెక్ కానీ లేకపోతే లైకా గురించి కానీ మీకు షార్ట్ వీడియోస్ అయితే తెలియజేస్తూనే ఉంటాము. ఫీల్డ్స్ అయితే వెళ్తుంటాము అప్పుడప్పుడు. సో ఆ ఫీల్డ్కి సంబంధించి రిజల్ట్ అనేది ఆ విధంగా ఉంది కాబట్టి మనం తోటి రైతులకు మన పొలంలోనే కాకుండా ఇతర పొలాల్లో కూడా అది ఏ విధంగా పనిచేసిందో కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఫీల్డ్కి అయితే వెళ్తున్నాము. సో వీటి గురించి కూడా మీకు ఖచ్చితంగా వీడియోలు అయితే మీకు ముందు ముందు తెలియజేస్తూనే ఉంటాను. ఇది లైకా అనేది మనకు గత 2025 సంవత్సరంలో అధికంగా సేల్ అయిన వాటిలో ఈ లైకా the best మందుగా అయితే లైకా చెప్పుకోవచ్చు. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పిండి నల్లి, జిగి పూర్తిగా కంట్రోల్ అవుతుంది. మొక్క పెరుగుదల వస్తుంది, సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా తీసుకొస్తుంది. దీంతో పాటు మనకు ప్రధానంగా అయితే మనకు పూత అనేది తీసుకురావడానికి ఇది చాలా దోహదపడుతుంది. పూత కూడా మనకు పూత పిందెలు అనేది ఏర్పడతాయి. సో ఈ సమయంలో కొంతమంది జేటీ స్టార్ స్ప్రే చేసిన తర్వాత ఒక 25 రోజుల వరకు స్ప్రేయింగ్ కూడా చేయరు. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా పూత దశ అనేది మనకు దాదాపుగా ఒక 50 రోజులు అవుతుంది అప్పటికే తోట వచ్చి. సో ఆ టైంలో అయితే మీరు ఖచ్చితంగా అయితే ఈ లైకా కాంబినేషన్లో అయితే ఈ గులాబీ రంగు పురుగు సమస్య కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఏదంటే మనకు ఈ బాయర్ కంపెనీకి చెందిన డెసిస్ కానీ లేకపోతే మనకు ఈ సుమిటోమో వాళ్ళది దానిటాలైనా కూడా వాడుకోవచ్చు. మీకు మంచి రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ గులాబీ రంగు పురుగుకు మనం ఖచ్చితంగా ఏదైనా ఒక మందు తక్కువ ధరలో కానీ ఏదైనా ఒక మందు అయితే ముందు దశ నుంచి వాడుకుంటేనే మనం ఈ గులాబీ రంగు పురుగును అరికట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా లైకా కాంబినేషన్లో మీకు పూత దశలో ఉంటే ఖచ్చితంగా గులాబీ రంగు పురుగుకు అయితే వేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ లైకా అనేది కూడా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో మనం ఈ రెండో స్ప్రేయింగ్ చేసుకున్న తర్వాత రెండో దఫా ఎరువులు అనేది కూడా కొంతమంది రైతులు 60 రోజుల స్టేజ్లో వేసే అవకాశం ఉంటుంది. సో 60 రోజుల స్టేజ్లో రెండో దఫా వేయాలనుకున్న వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా అయితే 14 35 14 అయితే వేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇంకా లేదు వేయట్లేదు ఎరువు రెండో దఫా ఎరువులు అనుకున్న వాళ్ళు ఇంకా స్కిప్ చేయొచ్చు. సో వేయాలనుకున్న వాళ్ళు మాత్రం 14 35 14 అయితే వేసుకునే ప్రయత్నం అయితే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దాంట్లో మీకు యూరియా అనేది అవైలబుల్గా ఉంటే యూరియా అయితే తీసుకోవచ్చు, లేకపోతే సింగిల్గా 14 35 అనేది కూడా వేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో 60 రోజుల్లో మనం ఇలాంటి యాజమాన్యం అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పూర్తి స్ప్రేయింగ్ కానీ ఎరువులకు సంబంధించి కూడా తెలియజేయడం జరిగింది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.